నేను సురేష్, తాండూర్. నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్లో సిగ్నేచర్ చేసే వర్క్ ఉండే, అందుకొరకు పైకి వచ్చిన. పన్నెండు నలభైకి మా షాప్కి వెళ్ళి వెళ్ళిన. పన్నెండు నలభై ఐదు ఆ ప్రాంతంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాడ ఉన్నా. నేను పైకి వెళ్ళి కిందికి వచ్చే వరకు బండి పార్క్ చేసి పోయినా. బండి number A P twenty eight D C one three six seven. కింద పార్క్ చేసి పైకి వెళ్ళిన, సిగ్నేచర్ చేసి ఇరవై నిమిషాల్లో కిందికి వచ్చిన. వచ్చే వరకు బండి లేదు. అందుకే కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వచ్చినాము. సీసీ ఫుటేజ్ చూసినాం కానీ క్లియర్గా కనిపించలేదు అది. ఇప్పుడు రెండు గంటలకు ఇచ్చినాం కంప్లైంట్. బ్యాంక్లో సిగ్నేచర్ చేసేది ఉంది, సిగ్నేచర్ చేయడానికి వెళ్ళిన. ఫరం సిగ్నేచర్స్ ఉంది, ఫరం సిగ్నేచర్ చేయడానికి వెళ్ళిన. సిగ్నేచర్ చేసి ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ కిందకి వస్తే అప్పటి వరకు లేదు బండి.
పేరు?
షైన్, హీరో హోండా షైన్. అవుట్ చేసినామండి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.